హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇంకా sankranthi muggulu అంటేనే dhanurmasam muggulu. ఇంకా అందువల్ల ఏంటంటే మనం గీతల ముగ్గులు ఎక్కువ వేసుకుంటానికి గిరకైతే తప్పనిసరిగా కావాలి కదండి. అలా గిరక లేని వాళ్ళ కోసం కేవలం ఇంట్లో ఉండే వేస్ట్ బాటిల్తో మనం ఎలా గిరక ముగ్గులు వేసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వేసింది అయితే చిన్నది ఈ స్ప్రైట్ బాటిల్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి వేసాను అనమాట. ఇంకా అలా నేను ఎన్ని బాటిల్స్ తయారు చేశాను, ఎలా వేసుకోవచ్చు అనేది అయితే ఫుల్ వీడియో రేపు ఇంకొకటి షేర్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత సింపుల్గా వేస్తున్నాను, చాలా అంటే చాలా ఈజీగా కొత్త వాళ్ళు కూడా. నేను ఇక్కడ బయట వేస్తున్నాను ఫ్రెండ్స్, ఇందాక ఇంటి లోపల వేశాను. ఎందుకంటే నేను యాక్చువల్లీ బయటే వేస్తాను, గాలి బాగా వస్తుంది. నేను వేసే ముగ్గు గాలికి మొత్తం పైకి ఇట్లా గాలిలోకి వెళ్ళిపోతుంది అనమాట. అందువల్ల నేను ఫస్ట్ వేసిన ముగ్గు అయితే ఇంట్లో వేసి చూపించాను. చూస్తున్నారు కదా, ఇంత సింపుల్గా మనం ఎలా వేస్ట్ బాటిల్ని యూస్ చేసి వేసుకోవచ్చో. చాలా బాటిల్స్ని మనమైతే పడేస్తూ ఉంటాం, అలా పడేయకుండా ఇంకా అలా డిజైన్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. వీటిలో మనము బాటిల్లో గ్యాప్ వచ్చేలా అలా ఇప్పుడు చూడండి, రెండింటికి మధ్యలో త్రీ లైన్స్ వచ్చిన తర్వాత గ్యాప్ వచ్చింది కదా, అలా గ్యాప్స్ తోటి గ్యాప్ లేకుండా ఎక్కువ గీతలతోటి ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే మనం బాటిల్ ఏ బాటిల్ యూస్ చేసుకుంటే ఎక్కువ గీతలు వస్తాయి. అలాగే సింపుల్గా చిన్న చిన్న బార్డర్స్ కానీ చిన్న ముగ్గులు కానీ మనం వేసుకోవడానికి ఎంత ఈజీగా ఉంటుంది అనేది అయితే నేను రేపైతే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. జస్ట్ మీకు ఇప్పుడు ఈ వీడియో ఇది ఇలా వేసుకోవచ్చు అని అయితే చూపించడానికైతే ఈ వీడియో చేశాను. అవి ఏ బాటిల్స్ యూస్ చేశాను ఎక్కువ గీతలు రావడానికి అనేది అయితే రేపు ఆ వీడియో షేర్ చేస్తాను. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ మాకైతే మంచి సపోర్ట్ని ఇస్తుంది. గాలి రావడం వల్ల అయితే ముగ్గు అనేది బాగా గాలికి సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట. చూడండి పక్కకు పడిపోతుంది అనమాట, బాగా వీస్తుంది గాలి, అందువల్ల ముగ్గు అంతా నేను వేస్తుంటే పోతుంది.
అలాగే ఈ Giraka muggulu మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోమాకండి. Bye friends.